పాలల్లో ఉండే కాల్షియం కన్నా ఉలవల్లోనే అత్యధికంగా కాల్షియం ఉంటుందండి. ఈ ఉలవల్ని మన ఆహారంలో ఏదో రకంగా తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా గిన్నెలో చిన్న టీ గ్లాస్ ఉలవలు వేసుకొని నీళ్లు పోసి గంట సేపు నానబెట్టుకోవాలి. గంట తర్వాత నానబెట్టిన నీళ్లన్నీ వంపేసి కుక్కర్లో వేసి లీటరున్నర నీళ్లు పోసుకోవాలి. ఇందులోనే ఒక ఉల్లిపాయ, 2 టమాటో ముక్కలు, నిమ్మకాయ సైజంత చింతపండు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, ఒక గరిట నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకోవడం వల్ల విజిల్స్ వచ్చినప్పుడు పొంగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 15 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపుగా రసం పొడి తయారు చేసుకుందాం. ప్యాన్లో ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, పావు స్పూను మిరియాలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. కాస్త వేడి చల్లారాక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా కలిపి మిక్సీ జార్లో వేసి ఇలా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. 15 విజిల్స్ వచ్చాక కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి బాగా ఇలా మెదుపుకొని జాలీ గరిటెలో వేసి వడకట్టుకోవాలి. ఇప్పుడు మూకుట్లో కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర పోపు వేసి కాస్త వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక్క నిమిషం వేయించి వడకట్టిన ఉలవ రసాన్నంతా పోసుకోవాలి. ఈ ఉలవ రసంలోనే మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, 2 స్పూన్ల రసం పొడి వేసి అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. రసం ఇలా పొంగు వచ్చి మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకోండి. పులుపుని బ్యాలెన్స్ చేసి రుచిని పెంచుతుంది. మీకు బెల్లం ముక్క వద్దు అంటే స్కిప్ చేసేయచ్చు. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి అంతా బాగా కలిసేలాగా కలిపేసి స్టవ్ మీద నుంచి దించేస్తే సరిపోతుంది. ఎంతో ఆరోగ్యకరమైన ఈ ఉలవ రసాన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా కుదురుతుంది.